అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఇక్కడ ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ రమేష్ గారు అని చెప్పి సీనియర్ రెసిడెంట్ ఉన్నారు ఆయనను కలిసినాడు ఆయన కలిస్తే ఆ సీనియర్ రెసిడెంట్ గారు అప్లికేషన్ తీసుకొని దాంట్లో ఉన్న డీటెయిల్స్ అన్ని రాసుకొని మళ్ళీ అప్లికేషన్ రిటర్న్ ఇచ్చేసి నేను చేసేస్తలే నీకు ప్రాబ్లం లేదు అలాకుమెంట్ కానీ పదిహేను వేల రూపాయలు అవుతుంది అని చెప్పేసి ఆయన లంచం డిమాండ్ చేయడం జరిగింది అయితే మరి పదిహేను వేలు అంటే ఎక్కువ కదా నేను అంతుకోలేనంటే లేలే నువ్వు కాబట్టి కొంచెం ఇక్కడ లోకల్ వాస్తవ్యుడు కాబట్టి పదిహేను వేలు అదే కొంచెం వేరే అయితే ఇంకా ఎక్కువ అడిగేటోడి అని చెప్పేసి ఆయనకి చెప్పడం జరిగింది సో ఆ పదిహేను వేల రూపాయలు అతనికి ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ చేశారు అప్రోచ్ చేస్తే మేము ఆయన ఇచ్చిన కంప్లైంట్ని నమోదు చేసుకొని కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఆ పదిహేను వేల రూపాయల అతను సీనియర్ అసిస్టెంట్ రమేష్ గారు తీసుకుంటున్నగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి ఇప్పుడు ఈరోజు అరెస్ట్ ఫామాలు తీసే అవన్నీ ఉంటాయి దాని తర్వాత ఇందులో ఇంకెవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా అన్న గుణంలో కూడా మేము దర్యాప్తు చేస్తున్నాము ఇప్పుడు ఈ విషయంలో ఎవరైనా కానీ డిమాండ్ చేస్తే ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ చేయాల్సిన వాళ్ళని చేయనిక డబుల్ డిమాండ్ చేస్తే వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మాకు కంప్లైంట్ చేయాల్సిందిగా కోసం ఓన్లీ డబ్బుల పర్పస్ డబ్బుల రూపంలో ఉన్నా కాకుండా ఫోన్ ఇప్పించమన్నా కూడా లేకపోతే ఏదైనా వస్తువుల రూపైనా కూడా ఏది డిమాండ్ చేసినా కూడా అప్రోచ్ చేయవచ్చు అండి కంప్లైంట్ చేయవచ్చు ల్యాండ్ ఇష్యూస్ లేదు సార్ ల్యాండ్ ఇష్యూస్ ల్యాండ్ ఇష్యూస్ అంటే అదే లంచంగా ఏ రూపైనా డిమాండ్ చేసినా కూడా ఖచ్చితంగా అప్రోచ్ అదే అండి ఇప్పుడు దర్యాప్తు అనేది జరుగుతుంది ఇంకా దర్యాప్తు కంప్లీట్ కాలేదు ఈ దర్యాప్తు భాగంగా ఇంకెవర ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళపైన కూడా చర్య తప్పకుండా ఉంటుంది ఓకే